నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంత శిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అలీ ట్రీట్ కావాలి అనడంతో ఇంట్లోనే అతని కోసం బిర్యానీ చేసి పెడుతుంది రేష్మ. తడిచిన రేష్మను సిగ్గుపడుతూ చూసిన అలీ ఆమెకు మరింత ఆకర్షితుడై ఆమెను ఆక్రమించుకుంటాడు. అతి కష్టం మీద ఇష్టం లేకపోయినా అతన్ని కొట్టి దూరం జరిపి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రేష్మ. కోపం వచ్చిన అలీ కూడా ఆవేశంగా బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. ఫామ్ హౌస్ తెల్లవారుతుంది. ఆ రోజు తన పుట్టినరోజు కావడంతో గుడికి వెళ్లాలని నిశ్చయించుకుంది శిశిర. అనుకున్న ప్రకారమే తలస్నానం చేసి వచ్చి తలకు టవల్ చుట్టుకొని వంటగదిలోకి వెళ్ళబోయింది. తలుపు తీసిన అలికిడికి నిద్రలేచిన Uma, happy birthday Sisira, good morning అని నవ్వుతూ శుభాకాంక్షలు చెప్పగా వెనక్కి తిరిగి thanks చెప్పింది శిశిర. ఐదు నిమిషాలు ఇప్పుడే వచ్చేస్తా అంటూ బాత్రూంకి వెళ్ళిన ఉమ ఫ్రెష్ అయి వచ్చేంతలో వంటగదిలో పనులు మొదలుపెట్టింది శిశిర. ఉమ కూడా ఆమెతో కలిసి పనులు చేయడంతో త్వరగానే పనులన్నీ పూర్తయిపోయాయి. శిశిర సింక్లో ఉన్న గిన్నెలు తోముతూ ఉమతో, ఈ చెత్త నీళ్లు మొక్కలకు పోసిరా ఉమా అని చెప్పడంతో ఆ గిన్నె పట్టుకొని బయటకు కదిలింది ఉమ. ఆమె తలుపు తీసే సమయంలో సరిగ్గా కాలింగ్ బెల్ వినపడటంతో ఎవరా అనుకుంటూ ఆసక్తిగా తలుపు తెరిచింది. తలుపు తీయడమే ఎదురుగా కనిపించిన పూల బొకే చూసి ఆశ్చర్యపోతే ఆశ్చర్యపోతూ ఎవరు అని అడిగింది. అక్కడ నిలబడిన వ్యక్తి పూల బొకే ముఖానికి అడ్డు పెట్టుకోవడంతో అతను ఎవరో ఆమెకు తెలియలేదు. ఉమ ప్రశ్నతో బొకే పక్కకు పెట్టిన ఆ వ్యక్తిని చూసిన ఉమ ముఖంలోని నవ్వు క్షణంలో కోపంగా మారిపోగా చేతిలో ఉన్న చెత్త నీళ్లను నేరుగా అతని ముఖం పైకి విసిరికొట్టింది. అసలే చెత్త నీళ్లు, దానికి తోడు ఉల్లిపాయలు కడిగిన కడిగినవి కావడంతో ఆ వాసన భరించలేక అరుస్తూ what the hell గట్టిగా అరిచాడు ఆ వ్యక్తి. పిచ్చా, ఏం చేస్తున్నావు అని అడగగా, సారీ, చాలా ఆలస్యంగా చేశాను దురుసుగా సమాధానం చెప్పింది ఉమ. నిన్ను అడిగాను చూడు అంటూ అతడు లోపలికి వెళ్ళబోతుంటే, హలో, ఎక్కడికి వెళ్ళిక్కడి నుంచి చిటిక వేస్తూ బయటకు దారి చూపించింది ఉమ. అతడు వినకపోవడంతో కాలర్ పట్టుకొని బయటకు నెడుతుండగా బయట నుండి వస్తున్న అరుపులు విని అక్కడికి వచ్చిన శిశిర అక్కడి దృశ్యానికి విస్తుపోతూ, కిషోర్ అన్నయ్య మీరా అని అడిగింది. అంతలోనే ఉమా ఏం చేస్తున్నావే అంటూ ఉమను ఆపి వెనక్కు లాగి వారిద్దరి మధ్యకు వెళ్ళి నిలబడి, ఉమా అన్నయ్యనెందుకు ఇబ్బంది పెడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా కోపంగా అని రండన్నయ్య అంటూ కిషోర్ని లోపలికి తీసుకెళ్లి కూర్చోవడానికి కుర్చీ చూపించింది. కానీ కంపు భరించలేక ముందు బాత్రూంకి వెళ్ళిన కిషోర్ కాస్త కడుక్కొని రాగా అతడికి కాఫీ అందించింది శిశిర. శిశిరకు కిషోర్ ఎలా తెలుసా అని అర్థం కాక చూస్తున్న ఉమ అదే విషయాన్ని శిశిరను అడుగుదామంటే ఆమె ఉన్న కోపానికి ఎక్కడ కొడుతుందో అని భయపడి మౌనంగా చూస్తూ నిలబడింది. కాఫీ కప్ అందుకున్న కిషోర్ ఉమను కొరకొరా చూస్తూ కాఫీ సిప్ చేయగా అది తనను కాదన్నట్లు ప్రవర్తించింది ఉమ. శిశిర కోపంగా ఉమ వంక చూస్తూ సారీ చెప్పమన్నట్లుగా సైగ చేయగా నేను చెప్పను అని కరాఖండిగా తేల్చి తల అడ్డంగా ఊపింది ఉమ. మరోసారి చెప్పమని అనగా తల తిప్పుకొని వంటగదిలోకి వెళ్ళిపోయింది. దాంతో శిశిర నిట్టూర్చి కిషోర్ వైపు తిరిగి, మీరేంటన్నయ్యా ఇక్కడ, అది కూడా వస్తున్నట్లు ఒక్క మాటైనా చెప్పలేదు అని అడగగా ఖాళీ కప్ టేబుల్పై పెట్టి లేచి నిలబడుతూ ఒక్క క్షణం సిస్టర్ అని చెప్పి తన ఫోన్లో ఎవరికో కాల్ చేశాడు కిషోర్. ఆ కాల్ కనెక్ట్ అయ్యేంతలో తాను తెచ్చిన ఫ్లవర్ బొకే ఇంకా గిఫ్ట్ ర్యాప్ చేసిన ఒక ఫైల్ను ఆమె చేతికి ఇచ్చాడు. శిశిర అయోమయంగా చూస్తుంటే కిషోర్ ఫోన్లో కాల్ కనెక్ట్ అయి స్క్రీన్పై వాసు రూపం కనిపించింది. ఫోన్ ఆమె చేతికి ఇవ్వగా హ్యాపీ బర్త్డే శిశిర చిరుదరహాసంతో చూస్తూ చెప్పాడు వాసు. శిశిర షాక్ అయ్యి తడబడుతూ మీకెలా తెలుసు వాసు గారు, నేను చెప్పలేదుగా అని అడగగా నా భార్య విషయాలు నేను తెలుసుకోకపోతే ఎలా నవ్వుతూ ప్రశ్నించాడు వాసు. దాంతో శిశిర పెదవులు సంతోషంతో విచ్చుకోగా thank you అని చెప్పింది ఆమె. గిఫ్ట్ నచ్చిందా అన్న వాసు ప్రశ్నకు అయోమయంగా చూసింది శిశిర. ఆమె చూపుతోనే ఇంకా ఆ గిఫ్ట్ చూడలేదని అర్థమైన వాసు తీరికగా తీసి చూసుకుందూలే కాని నాకు మీటింగ్కి టైం అవుతోంది, నేను తిరిగి వచ్చాక నీకు నచ్చినట్లు ఏదైనా ప్లాన్ చేద్దాం, తర్వాత మాట్లాడతాను, బాయ్ అని ఫోన్ కట్ చేశాడు వాసు. ఫోన్ కిషోర్ చేతికి అందివ్వడమే హ్యాపీ బర్త్డే సిస్టర్, ఇది నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ అంటూ ఒక చిన్న గ్రీటింగ్ కార్డ్ ఆమె చేతికి అందించాడు కిషోర్. అది అందుకుంటూ thank you so much అన్నయ్య నవ్వుతూ చెప్పింది శిశిర. ముందు మీ ఆయన ఇచ్చిన బహుమతి చూడరా, లేదంటే వచ్చాక నాకుంటుంది పెళ్ళి అని కిషోర్ అనడంతో వాసు తరపున కిషోర్ ఇచ్చిన బహుమతిని తెరిచింది శిశిర. అది తెరిచిన ఆమెకు అందులో కొన్ని డాక్యుమెంట్స్ కనిపించగా ఆశ్చర్యంగా వాటిని పరిశీలించింది. వాటిని పరిశీలిస్తున్న ఆమెకు షాక్తో మాటలు రాలేదు. అసలేం జరుగుతోంది ఇక్కడ అన్నట్లు డాక్యుమెంట్స్ని కిషోర్ని మార్చి మార్చి చూస్తుంటే వంటగదిలో ఉండి బయట జరిగేదాన్ని గమనిస్తున్న ఉమా బయటకు వచ్చి ఆ డాక్యుమెంట్స్ని అందుకుంది. ఏంటన్నయ్యా ఇది అని శిశిర కిషోర్ను ప్రశ్నించగా ఆ డాక్యుమెంట్స్ని చూసిన ఉమా, వాట్, రెండు సంవత్సరాలకి ఈ ఇల్లు పూర్తి హక్కులతో లీజ్కి తీసుకున్నారా అంటూ నోరెళ్ల పెట్టింది. అందుకు కిషోర్, అంటే సిస్టర్ వాడు కొనేద్దామనుకున్నాడు, ఇప్పుడైనా నీకు ఓకే అంటే ఒక్క మాట చెప్పు చాలు అని అంటుండగానే అసలు లీజ్ అవసరం ఏముందన్నయ్యా షాకింగ్గా అడిగింది శిశిర. నువ్వు వేరే వాళ్ళ ఇంట్లో ఉండటం వాడికి ఇష్టం లేదు సిస్టర్, తప్పని పరిస్థితి కాబట్టి నీ క్షేమం కోసం వాడి నిర్ణయం తీసుకున్నాడు.
ఇప్పటికే ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువయ్యారు కదా అని చెప్పడంతో నిజమేగా అనుకుంది ఉమ మనసులో. కానీ అన్నయ్య అని శిశిర ఏదో చెప్పబోతుంటే చేతి గడియారం చూసిన కిషోర్, సిస్టర్ నాకు ఆఫీస్లో ముఖ్యమైన పనులున్నాయి, అసలే ఇప్పుడు వాడు కూడా లేడు, ఏదైనా మాట్లాడాలనుకుంటే వాడితో మాట్లాడుకోండి అన్నట్లు మర్చిపోయాను, మీ పుట్టినరోజు ప్లాన్స్ ఏంటి, ఏమైనా ఉంటే చెప్పండి, నేను అరేంజ్ చేస్తాను అని అనగా, అలాంటిదేం లేదన్నయ్య బుంగమూతి చే గుమ్మ బుంగమూతితో చెప్పి తల దించేసుకుంది శిశిర. అలా అయితే బాయ్ సిస్టర్, బాయ్ మేడం వెటకారంగా ఉమకు నమస్కారం పెట్టి మరీ బాయ్ చెప్పి బయటకు వెళ్ళాడు కిషోర్. ఆ డాక్యుమెంట్స్ ను చూస్తూ, నేను అడిగితే వాసు గారికి నీ పుట్టినరోజు గురించి చెప్పలేదన్నావు అనుమానంగా అడిగిన ఉమకు, నిజంగా నేను చెప్పలేదు ఉమా, ఆయనకి ఎలా తెలిసిందో నాకు తెలియదు, ఇదే పెద్ద షాక్ అనుకుంటే ఈ బిల్డింగ్ రెండు సంవత్సరాలకు లీజ్కి తీసుకున్నారు, ఎంత ఖర్చయి ఉంటుందో కదా శిశిర అంటుంటే తల కొట్టుకుంది ఉమ. అంత తప్పు నేనేం చేశానే అని అడిగిన శిశిరతో, లేకపోతే ఏంటే ఇక్కడ అప్పుడప్పుడు జరుగుతున్నవన్నీ మీ ఆయనకి తెలిసి నీ సేఫ్టీ కోసమని ఇలా చేశారు, మొన్నటికి మొన్న ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా చేస్తే డబ్బుల గురించి ఆలోచిస్తున్నావా అంటూ కసిరింది ఉమ. అది సరేనే, కానీ ఆయన ఇలా చేయడం అవసరమా అన్న శిశిరను, నువ్వింకేం మాట్లాడకు, ఆ బుర్రను అరగతీసి నీ పుట్టినరోజు నాడు నా చేత తిట్టించుకోకు, బూతులొచ్చేస్తాయి, వెళ్ళి త్వరగా రెడీ అవుదాం పద, గుడికి వెళ్ళొద్దాం అన్న ఉమకు ఇక ఎదురు చెప్పలేక గదిలోకి వెళ్ళింది శిశిర. సరిగ్గా అప్పుడే ఆమె ఫోన్కు సందేశం వచ్చినట్లు మ్రోగడంతో తీసి చూడగా అది వాసు నుండి. మొన్న షాపింగ్ చేసిన పర్పుల్ డ్రెస్ వేసుకుని పిక్ పంపించు అనేది దాని సారాంశం. ఆ సందేశం చూడటమే ఆ రోజు వాసుతో గడిపిన సన్నివేశాలు గుర్తుకురాగా ముందు షాపింగ్, ఆ తరువాత డిన్నర్, పూలు ఇవ్వడం, కేక్ కట్ చేయించడం, ఇలా అన్నీ గుర్తొచ్చి, అంటే ఇదంతా నా పుట్టినరోజును ఆయన నాతో ఉండాలని ముందుగానే సెలబ్రేట్ చేశారా అనుకుంటూ విస్తుపోయింది శిశిర. ఫోన్ను చూస్తూ బొమ్మలా నిలబడిన శిశిరను కదిపిన ఉమ, రెడీ అవ్వకుండా ఇక్కడేం చేస్తున్నావే అని అడగగా తాను కనుగొన్న విషయాన్ని చెప్పింది శిశిర. అదంతా విన్న ఉమ అబ్బురంగా చూస్తూ, ఎంత తెలివైన మనిషి వాసుగారు, నువ్వు చెప్పకుండానే నీ పుట్టినరోజు గురించి తెలుసుకొని ఆ సమయానికి తోడుగా ఉండటం కుదరటం లేదని ముందే నీ చేత షాపింగ్ చేయించి పుట్టినరోజు సెలబ్రేట్ చేసి, అది కూడా నీకే తెలియకుండా నీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారే అని అంతలోనే ఆమె వాసును దూరం పెట్టడం గుర్తొచ్చి, ఈడియట్, బ్లడీ ఫూల్ అంటూ ఇంకా వస్తున్న తిట్లను నోట్లోనే ఆపేస్తూ, ఇంకొక నిమిషం ఆలస్యం చేశావంటే పుట్టినరోజు అని కూడా చూడను, బూతులొస్తాయి నాకు. మూసుకొని వెళ్ళి ఆయన ఇచ్చిన డ్రెస్ వేసుకొనిరా, ఫోటో తీసి పంపిద్దాం అంటూ శిశిరను బలవంతంగా కబోర్డ్ ముందుకు తొయ్యగా అయిష్టంగానే వాసు కొన్న డ్రెస్ తీసుకుని సిద్ధమై వచ్చింది శిశిర. అయిష్టంగానే శిశిర అద్దం ముందు నిలబడి మాడిపోయిన ముఖంతో చూస్తుంటే బలవంతంగా ఆమె బుగ్గలు సాగదీసి, కాస్త నవ్వవే బాబు, ఎంత అందంగా ఉందో తెలుసా, ముద్దుగా ఉన్నావు అంటూ మెటికలు విరిచింది ఉమ. చాల్లేవే నువ్వు నీ వేషాలు, ఇదంతా అవసరమా, నేనేమన్నా చిన్నపిల్లనా అని శిశిర అంటుంటే ఉమ నవ్వుతూ, చిన్నపిల్లవి కాదు కాబట్టే డ్రెస్ కొనిచ్చారు, లేదంటే ఏ గౌనో కొనిచ్చుండేవారు, అప్పుడు బుట్ట బొమ్మలా ఉండేదానివి అని నవ్వుతుంటే చిరుకోపంగా చూసింది శిశిర. ఇప్పుడేంటే నీ బాధ, మీ ఆయన ఇక్కడ లేరనా, లేక నీ విషయంలో నీకన్నా ముందస్తుగా ఆలోచిస్తున్నారనా? చేతులు కట్టుకొని కాస్త గట్టిగా అడిగింది ఉమ. ఆలోచించిన శిశిరకు తానెందుకు కోపంగా ఉందో తనకే అర్థం కాకపోవడంతో అయోమయంగా ఉమని చూసింది. విషయం అర్థమై ఉమ గట్టిగా నవ్వేస్తూ, టూ మినిట్స్ నేను రెడీ అయి వస్తాను అని చెప్పి తాను సిద్ధమై రాగా ఇద్దరూ కలిసి ఇంటికి తాళం వేసి బయటకు నడిచారు. శిశిరను బయట పూల మొక్కల దగ్గర నిలబెడుతూ ఉమ, కాస్త ఫోటోకి పోజివ్వవే, వాసు గారు ఫిక్స్ అడి పిక్స్ అడిగారు కదా అంటూ శిశిరను బలవంతంగా నిలబెట్టి ఆమెను కొన్ని ఫోటోలు తీసింది. ఇష్టం లేకపోయినా ఉమ తిట్టేస్తుందన్న భయంతో సైలెంట్గా ఫోటోలకు పోజిచ్చింది శిశిర. ఉమ ఫోన్ను తిరిగి శిశిర చేతికి అందిస్తూ, చూసి మంచిగా ఉన్న ఫోటోలను మీ ఆయనకు పంపు అని అంటుంటే, నేను తర్వాత పంపిస్తాలే ఉమా, ముందు గుడికి వెళ్ళి వద్దాం, ఆయన మీటింగ్లో ఉంటారు, నేను తర్వాత పంపిస్తాను కదా నమ్మకంగా చెప్పేసి ముందుకు నడిచింది శిశిర. అలా వారు రోడ్డు మీదికి వెళ్లడమే ఒక కార్ వారి ముందు ఆగింది. కిషోర్ వ్రేలాడేసుకున్న ముఖంతో దిగగా, ఏంటన్నయ్యా ఆఫీస్లో పని ఉందన్నారు కదా, మళ్ళీ వచ్చారే అడిగిన శిశిరకు, ఇవాళ నేను లీవ్లో ఉన్నాను సిస్టర్, నీ బర్త్డే కదా, నీకు ఏం చెయ్యాలనుందో చెప్పు అంటూ కార్ డోర్ తెరవగా లోపల కూర్చుంటూ, అది వాసుగారు ఇది వాసుగారి పనేనా అన్నయ్య అనుమానంగా అడిగింది శిశిర. పర్ఫెక్ట్ గెస్ అన్న కిషోర్ డ్రైవర్ సీట్లో కూర్చోగా వాసుగారు మనసులోనే కోపంగా అనుకుంటూ, గుడికి వెళ్దాం అన్నయ్య, ఆ తర్వాత మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అంది శిశిర. ఇవాళ నాకంత అదృష్టం లేదు సిస్టర్, ఆఫీస్ దరిదాపుల్లో కనిపిస్తే ఊరుకోనని మీ ఆయనగారి ఆర్డర్ ఏడుపు ముఖంతో చెప్పిన కిషోర్ మాటలకు షాక్ అయి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు శిశిర ఉమలు.
కిషోర్ నేరుగా వారిని ఆ ప్రక్కనే ఊర్లో ఉన్న గుడికి తీసుకెళ్లగా లోపలికి వెళ్లారు ఇద్దరు. శిశిర ఉమ గుడిలో అర్చన చేస్తుంటే బయటే ఫోన్ చూసుకుంటూ కార్లో ఉండిపోయాడు కిషోర్. వాసు తాను ఎలాగో శిశిర పుట్టినరోజు సమయానికి ఉండకపోవటంతో తాను శిశిరకు ఇవ్వాలనుకున్న బహుమతులను కిషోర్తో పంపాడు. అంతేకాకుండా ఆమె క్షేమం కోసం ఆమెకు తోడుగా ఉంటూ ఆమె పుట్టినరోజును ఎంజాయ్ చేసేలా చూడమని కిషోర్కి అప్పచెప్పి ఆ రోజు అతడికి లీవ్ ఇచ్చేయడంతో మరో దారి లేక కిషోర్ శిశిర దగ్గరకు వచ్చాడు. శిశిరకు స్వతహాగానే పుట్టినరోజు లాంటివి వాటిని జరుపుకునే అలవాటు ఆలోచన లేకపోవడంతో అతడిలా బహుమతులు ఇవ్వడం, కిషోర్ని దగ్గరుండి బయటకు తీసుకెళ్లమనడం చేయడంతో కాస్త కోపంగా ఉంది శిశిర. అసలే బహుమతులంటే నచ్చని ఆమె అంత విలువ చేసే హౌస్ను రెండేళ్ల పాటు లీజ్ కాంట్రాక్ట్ తీసుకోవడంతో పాటు తనను కొత్త ఓనర్గా పూర్తి హక్కులను ఇవ్వడం కాస్త ఇబ్బందిగా అనిపించింది. అందుకే అతడిపై చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ ఉంది. గుడికి వెళ్లిన ఇద్దరూ పూజ ముగించుకొని బయటకు రాగా కిషోర్ చేతికి ప్రసాదాన్ని ఇచ్చింది శిశిర. గుడి బయట ఉన్న బిచ్చగాళ్లకు భిక్ష వేసి ఇద్దరూ కార్ దగ్గరకు రాగా బ్యానెట్ పై తట్టి కార్ తీయి అని చెప్పి కార్లో కూర్చుంది ఉమ. ఆమె చేసిన పనికి కిషోర్కు కోపం తారాజువ్వలా పైకి లేవగా, నేను నీ డ్రైవర్ని కాదు అన్నాడు కోపంగా. ఇప్పుడు మీరు చేస్తుందేంటో అని వెటకారంగా అడిగిన ఉమ ప్రశ్నకు మనసులోనే ఆమెను ఛీ, మొన్న దీన్ని అనవసరంగా కాపాడాను, వదిలేయాల్సింది, దరిద్రం వదిలిపోయేది అని తిట్టుకున్నాడు. అంతలోనే అయినా దీనికి నేనంటే అంత చిరాకేంటో, చూడగానే బగ్గుమంటుంది అనుకుంటూ కార్ తీశాడు. శిశిర కూడా వారిరువురి మధ్య నడుస్తున్న వ్యవహారం చూస్తూ ఏంటన్నట్లు ఉమను అడగగా తల అడ్డంగా ఊపింది ఉమ. చిన్నగా ఉమకు మాత్రం వినపడేలా, అసలేంటే నీ ప్రాబ్లం, అన్నయ్యను చూస్తేనే కస్సుమంటున్నావు అని అడిగిన శిశిరకు, నిజంగా తెలియకే అడుగుతున్నావా, అంతా వీళ్ళ వల్లే కదా బదులిచ్చింది ఉమ కిషోర్ని కొట్టేలా చూస్తూ. ఆమె అన్నది ఏంటో అర్థం కాక అయోమయంలో పడింది శిశిర. ఇంతకీ ఉమ మాటల్లోని అంతరార్థం ఏంటి? వాసునే వసంత్ అన్న విషయాన్ని శిశిర తెలుసుకుంటుందా? కిషోర్పై ఉమ కోప్పడటానికి కారణమేంటి? ఉమ కోపానికి కారణాన్ని కిషోర్ కనిపెట్టగలడా కనిపెట్టగలడా తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి vasantha sisiram రాబోయే ఎపిసోడ్స్ని తప్పకుండా వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.